నమస్తే, welcome to Bharathi T V. నేను బాపయ్య. మాతో పాటు నువ్వు కూడా మునుగుతావు, డేటా బయటకు వచ్చింది జగన్ అని చెప్పేసి నేను ఒక టైటిల్ పెట్టాను. అసలు జగన్మోహన్ రెడ్డి అంటే ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మాతో పాటు నువ్వు కూడా మునుగుతావని చెప్పి హెచ్చరిస్తుంది, లేకపోతే జాగ్రత్తలు చెప్తుంది ఎవరు? డేటా బయటకు వచ్చిందని కూడా మనం ఆ టైటిల్లో పెట్టుకున్నాం. అసలు ఏ డేటా బయటకు వచ్చింది, ఎవరికి సంబంధించిన బై డేటా బయటకు వచ్చింది, ఆ డేటా ఎలా బయటకు వచ్చింది, వచ్చిన డేటా వచ్చిందే అనుకుందాం, ఎవరి దగ్గర ఉంది ఆ డేటా? సో ఉంటే ఉంది, జగన్మోహన్ రెడ్డికి ఎందుకు ఇబ్బంది అని చెప్పేసి ఆ డీటెయిల్స్ తెలియచేస్తాను. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సో ఇకపోతే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు పనిచేశారు. ఆ టైంలో లిక్కర్ వ్యాపారం మొత్తం ప్రభుత్వమే చేసింది. లిక్కరే కాదు, ఇసుకకు సంబంధించిన వ్యాపారం కూడా ప్రభుత్వమే చేసిందని చెప్పాలి. ఎందుకంటే ఇసుకకు సంబంధించిన పాలసీ ఏదైతే ఉంటుందో అదంతా మార్చేసి ప్రభుత్వమే ఇసుకని అమ్మినట్టుగా మనం చూస్తున్నాం. ఇసుకని అమ్మినంత పని చేసింది ప్రభుత్వమే. ఇక లిక్కర్కి సంబంధించి ఏదైతే మొత్తం వ్యాపారం అంతా ప్రభుత్వం తన చేతుల్లోకి తీసేసుకుంది. మద్యం దుకాణాల్ని ప్రభుత్వమే నడిపింది. ప్రభుత్వం మద్య దుకాణాలు మద్యం దుకాణాల్లోనే మద్యం లభ్యమైంది గత ఐదేళ్లు కూడా, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు. ఆ తర్వాత మళ్ళీ మద్యం పాలసీ యథావిధిగా అంతకుముందు అంటే రెండు వేల పంతొమ్మిదికి ముందు ఎలా ఉండేదో, అన్ని ప్రభుత్వాలు ఎలా నడిపాయో అలాగే ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడా నడుపుతోంది. సో అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో ఏం జరిగింది లిక్కర్కి సంబంధించి అని చూస్తే, మద్యం పాలసీని పూర్తిగా మార్చేసి ప్రభుత్వమే మద్యం దుకాణాలు నడిపేటట్టుగా వాళ్ళు ఏర్పాట్లు చేసుకున్నారు. అయితే అది నడిపితే ఏం పోయింది, మీకేంటి నష్టం అని మీరు అడగొచ్చు. కానీ ప్రభుత్వాలు ఎప్పుడూ వ్యాపారాలు చెయ్యవు, చేయకూడదు అని రూల్ ఏం లేదు, కానీ చేయడం సాంప్రదాయం కాదు. ఆ సాంప్రదాయాలకి విరుద్ధంగా జగన్మోహన్ రెడ్డి నడుచుకున్నారు. సరే, నడుచుకుంటే నడుచుకున్నారు తీ, దాంట్లో ఏముంది నీకు ఇబ్బంది, ప్రభుత్వానికి ఆదాయం వస్తే ఆ ఆదాయంతో సంక్షేమ పథకాలు నడుపుతారు కదా అని చెప్పేసి భావించవచ్చు. కానీ అంతకు ముందు అంటే రెండు వేల పంతొమ్మిది కన్నా ముందు, జగన్మోహన్ రెడ్డి కన్నా ముందు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండేవాడు. ఆయన ఉన్నప్పుడు ఎప్పుడూ కూడా ఇలాంటి బ్రాండ్స్ లేవు. అంటే Young Star, L D Timer, triple nine power star, అలాగే H He-Man nine thousand, Young Star, అలాగే డీకే, అలాగే గెలాక్సీ, గెలాక్సీతో పాటుగా బ్యాచిలర్స్ చాయిస్, ఇలాంటివి టాప్ స్టారు, ఇలాంటి బ్రాండ్స్ అయితే నేను ఎప్పుడూ వినలేదు. ఒకవేళ మీరు గనక వినుంటే నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉండగా ఇటువంటి బ్రాండ్స్ ఏం లేవు. రెగ్యులర్గా ఎలాంటి బ్రాండ్స్ ఉండేవో అలాంటివే ఉన్నాయి. అంటే రెగ్యులర్గా అంటే రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు మధ్య రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నారు, రోసయ్య ముఖ్యమంత్రిగా పనిచేశారు, కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా పనిచేశారు. వాళ్ళందరి హయాంలో కూడా ఉండే బ్రాండ్సే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య ఉన్నాయి. అలాగే రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు కూడా ఎప్పుడు ఉండే బ్రాండ్సే అందుబాటులో ఉన్నాయి. చంద్రబాబు అంతకుముందు పనిచేసినప్పుడు కూడా రెగ్యులర్ బ్రాండ్సే ఉన్నాయి రెండు వే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు వరకు. కానీ జగన్మోహన్ రెడ్డి హయాంలో మాత్రమే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య కొత్త రకాల బ్రాండ్స్ని మనం చూసాం. అసలు ఆ పేర్లు కూడా మనం ఎక్కడా వినుండం. కేవలం ఆంధ్రప్రదేశ్లో మాత్రమే దొరుకుతాయి ఆ బ్రాండ్స్. అటు కర్ణాటక కానీ, ఇటు తమిళనాడు కానీ, ఒరిస్సా కానీ, తెలంగాణకి కానీ వచ్చి ఈ టాప్ స్టార్ ఇవ్వండి, లేకపోతే ఈ గెలాక్సీ ఇవ్వండి, లేకపోతే బ్యాచిలర్స్ చాయిస్ ఇవ్వండి, బూమ్ బూమ్ బీర్ ఇవ్వండి అంటే కిందకి మీదకి చూసేవాళ్ళు. సో అదంతా కూడా ఆంధ్రప్రదేశ్ సొంతం. ఆ బ్రాండ్స్ అన్నీ కూడా ఆంధ్రప్రదేశ్లో మాత్రమే దొరికేవి. అయితే ఈ బ్రాండ్స్ తయారు చేసిన డిస్టిలరీస్ అన్నిటికి కూడా కొత్త కొత్తగా వచ్చినవే, లేదా అంతకు ముందున్న డిస్టిలరీస్ని ఆక్రమించుకుని కొత్త వాళ్ళు మొదలుపెట్టిన బ్రాండ్సే ఇవన్నీ కూడా. అయితే ఈ బ్రాండ్సే కాదు, ఈ బ్రాండ్స్ మీద ఉన్న లోగోలు, అలాగే వాటి మీద ఉన్న క్యూఆర్ కోడ్లు, లేకపోతే ఈ బ్రాండ్స్కి సంబంధించి ఆ మందు సీసాల మూతలు, ఇవన్నీ తయారు చేసే కాంట్రాక్ట్ను కూడా జగన్మోహన్ రెడ్డి తన ప్రభుత్వంలో పనిచేసిన వాళ్ళు లేకపోతే తన నాయకులకు సంబంధించిన అనునాయులో ఉంటారు కదా, వాళ్ళకే ఇచ్చారు ఆ కాంట్రాక్ట్లు కూడా. ఇచ్చినట్టుగా సిట్ నిర్ధారించింది. నేను చెప్పడం కాదు, సిట్టే నిర్ధారించింది. ఆ విషయాన్ని కూడా గతంలో మనం చూసాం, వీడియోలు కూడా చేసాం. సో ఇప్పుడు తాజాగా ఏం తేలిందంటే, ఇక్కడ ఈ బ్రాండ్లకు సంబంధించి అంతా కూడా కొత్త కొత్తగా ఏర్పాటు చేసిన బ్రాండ్స్ కాబట్టి మద్యం బ్రాండ్లకు సంబంధించి ముడుపులు భారీ స్థాయిలో జరిగాయి, భారీ స్థాయిలో చేతులు మారాయి, పెద్ద పెద్ద స్థాయిలో ముడుపులు చేతులు మారాయి అని చెప్పేసి సిట్ తన ఛార్జ్ షీట్లో దాఖలు చేసింది. అయితే చిట్ ఏ ఛార్జ్ షీట్లో దాఖలు చేసినప్పటికీ కూడా పూర్తి స్థాయిలో ఆధారాలు దొరకలేదు. దొరకాలి అని చెప్పేసి ఇక్కడ మనం చూస్తున్నాం. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కావచ్చు, మిథున్ రెడ్డి కావచ్చు, రాజకేశ్ రెడ్డి కావచ్చు, ధనంజయ రెడ్డి కావచ్చు, కృష్ణమోహన్ రెడ్డి కావచ్చు, బాలాజీ గోవిందప్ప కావచ్చు, ఇలాంటి వాళ్ళందరినీ కూడా చాలామందిని అరెస్టు చేశారు. అయితే కొంతమందికి బెయిల్ వచ్చింది. చెవిరెడ్డి లాంటి వాళ్ళు ఇంకా జైల్లోనే ఉన్నారు. వీళ్ళందరినీ విచారించినప్పుడు కొంతవరకు మాత్రమే డీటెయిల్స్ తెలిసాయి, ఎక్కువ శాతం డీటెయిల్స్ తెలియటం లేదు, వాళ్ళు చెప్పటం లేదు. సో మరి ఏం చేయాలి? డేటా అనేది మళ్ళీ రిట్రీవ్ చేయాలి. అంటే ఎరైజ్ చేసిన డేటాని, అంటే వీళ్ళ ఫోనుల్లో నుంచి ఎరైజ్ చేసిన డేటాని మళ్ళీ రాబట్టాలి. ఆ రాబట్టిన విషయంలో సక్సెస్ అయింది ఆంధ్రప్రదేశ్ హైకోర్టు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు దగ్గర వీళ్ళందరూ ఎవరైతే లిక్కర్ స్కామ్లో నిందితులు ఉన్నారో వాళ్ళందరికీ సంబంధించిన డేటా ఇప్పుడు హైకోర్టు దగ్గర ఉంది. ఈ డేటాని మాకు కూడా ఇవ్వండి అని చెప్పేసి స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం కోరుతుందట. ఎందుకంటే ఇప్పటి వరకు సిట్ సిట్ అధికారులు వీళ్ళని విచారించినప్పుడు మిథున్ రెడ్డిని కావచ్చు, లేకపోతే ధనుంజయ రెడ్డిని కావచ్చు, రాజకేశ్ రెడ్డిని కావచ్చు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని కావచ్చు, విచారించినప్పుడు వీళ్ళంతా పూర్తి డేటా అందుబాటులో లేకపోవటం వల్ల ఈ ఆధారాలతోటి మేము మిమ్మల్ని ఈ క్వశ్చన్ అడుగుతున్నాం, దీనికి ఏంటి మీ సమాధానం అని చెప్పేసి ఆధారాలతో అడగకపోవటం వల్ల వీళ్ళు ఏమంటున్నారంటే ప్రతిదీ అడిగిన దానికి ప్రతిదానికి తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా, ఏమో, ఇలాంటి సమాధానాలు మాత్రమే చెప్తున్నారట పొడి పొడిగా. సో అయితే ఇప్పుడు ఏదైతే హైకోర్టు దగ్గర పూర్తిగా డేటా బయటకు వచ్చిందో ఆ డేటాని కనుక ముందు పెట్టి వీళ్ళందరినీ క్వశ్చన్స్ అడిగితే మరి తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా ఏమో అని చెప్పడానికి అవకాశం ఉండదు. ఇదిగోండి ఆధారాలు, మరి మీ మొబైల్లో నుంచే కదా ఈ మెసేజ్ వెళ్ళింది, దీనికి ఏంటి సమాధానం? మీ మొబైల్లో నుంచే కదా ఈ కాల్ వెళ్ళింది, ఈ కాల్ డేటాకి ఈ మెసేజ్ల డేటాకి ఏంటి మీ సమాధానం అని చెప్తే అడిగితే ఖచ్చితంగా ఆన్సర్ చెప్పాల్సి ఉంటుంది. అప్పుడు చెప్పకుండా తప్పించుకోవడానికి ఉండదు, ఎగేయటానికి ఉండదు, సమాధానాలు పాస్ అని చెప్పడానికి ఉండదు. ఇదేం క్విజ్ క్విజ్ పోటీ కాదు కదా పాస్ అని చెప్పడానికి. సో కాబట్టి ఇలా దొరికిపోతున్నాం అడ్డంగా అని చెప్పేసి బాధపడుతున్నారట. హైకోర్టుకి ఈ డేటా మొత్తం ఎలా వచ్చింది అని అంటే కనుక మొబైల్ మొబైల్స్ ఎవరైతే గతంలో ఈ నిందితులంతా కూడా లిక్కర్ స్కామ్కి సంబంధించిన నిందితులంతా కూడా మొబైల్స్ వాడారో ఆ మొబైల్స్ని అంతా కూడా డెమాలిష్ చేశారట. ఎప్పుడు డెమాలిష్ చేశారు అని అంటే కనుక ఇది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల టైంలో జరిగింది. ఎన్నికల్లో ఎన్నికల రిజల్ట్ వచ్చింది కదా, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల రిజల్ట్ వచ్చింది కదా, అప్పుడు వీళ్ళంతా కూడా గ్యాదర్ అయ్యారు. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది, మనమంతా దొరికిపోతాం, కాబట్టి మీరంతా ఒక్కసారి మనమంతా ఒక్కసారి గ్యాదర్ అవ్వాలి, రండి మీరంతా అని చెప్పారట. అయితే వచ్చేటప్పుడు ఈ లిక్కర్కి సంబంధించి మనం ఎప్పుడెప్పుడు మాట్లాడుకున్నాము, ఎప్పుడెప్పుడు మెసేజ్లు చేసుకున్నాము, ఎప్పుడెప్పుడు కాల్స్ చేసుకున్నాము, ఎక్కడెక్కడ కలుసుకున్నాము, కలిసినప్పుడు మీరు ఏ ఏ ఫోన్లు తెచ్చారు, ఆ ఫోన్లు అన్నీ కూడా తీసుకురండి అని చెప్పారట. ఇది మెయిన్ ఇన్స్ట్రక్షన్ వాళ్ళు మీటింగ్కి వెళ్ళినప్పుడు. ఆ మీటింగ్కి వెళ్ళిన తర్వాత ఆ ఫోన్లన్నీ తీసుకొని మొత్తం అంతా కూడా డెమాలిష్ చేసి చేసి పడేశారు. ఎవరు చేశారు అనేది ఇంకా బయటికి రాలేదు, కానీ ఆ ఫోన్లన్నీ కూడా డెమాలిష్ చేసేసారు. మొత్తం అన్నీ కాస్ట్లీ ఫోన్లు, అంటే మనం వాడేవే పదిహేను వేలు ఇరవై వేల రూపాయల ఫోన్లు ఉంటాయి, లేకపోతే పాతిక వేల రూపాయల ఫోన్లు ఉంటాయి మన దగ్గర, సామాన్యుల దగ్గర. మరి ఇలాంటి బిగ్ షాట్స్ ఉన్నారు కదా లిక్కర్ స్కామ్లో, ధనుంజయ్ రెడ్డి, కేసిరెడ్డి, మిథున్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, మరి ఇలాంటి వాళ్ళు వాడే ఫోన్లు ఎంత ఉంటాయి? రెండు లక్షలు ఉండొచ్చు, నాలుగు లక్షలు ఉండొచ్చు, పది లక్షలు ఉండొచ్చు. కాబట్టి అన్ని లక్ష పైనే ఉంటాయి, లక్షకు లోపు ఏమీ ఉండవు. అంత కాస్ట్లీ ఫోన్లు కూడా అన్నింటినీ డిమాలిష్ చేసేసారు. మరి డిమాలిష్ చేసేసి ఆ రోజుతో హమ్మయ్య అయిపోయిందని చెప్పేసి హాయిగా ఇంటికి వెళ్ళారు. కానీ గుండెల మీద బండ పడబోతోంది అని చెప్పేసి వీళ్ళెవరికీ తెలియదు. అప్పుడు ఏం చేశారంటే ఇప్పుడు అధికారులంతా ఇప్పుడున్న హై ఎండ్ టెక్నాలజీ, చాలా ఉత్తమమైన సాంకేతిక పరిజ్ఞానం ప్రభుత్వం దగ్గర కూడా ఉంది కాబట్టి వాళ్ళంతా ఆ ఫోనుల నుంచి పాడు చేసేశారు కదా ఈ నేతలు, వీళ్ళంతా కూడా ఈ లిక్కర్ స్కామ్కు సంబంధించి నిందితులు, ఆ వాళ్ళ నిందితులు పాడు చేసిన ఫోన్ల నుంచి కూడా మొత్తం అంతా డేటాని బయటకు తీయగలిగారు. ఆ తీసిన డేటాని ఇప్పుడు వీళ్ళ ముందు పెడతారు. రేపు పెట్టినప్పుడు ఖచ్చితంగా సమాధానాలు చెప్పాల్సి ఉంటుంది. అందుకే నేను ఆ టైటిల్ కూడా అలాగే పెట్టాను, మేమంతా మునుగుతున్నాం, మాతో పాటు నువ్వు కూడా మునుగుతావు, జాగ్రత్త అని చెప్పేసి. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డిని నమ్ముకున్నందుకు చాలామంది, అంటే నమ్ముకోవడం అంటే ఇన్ the sense ఆయనే ఈ లిక్కర్ స్కామ్ చేయించారు అని చెప్పేసి నేను చెప్పడం లేదు. సిట్ ఏమంటుందంటే ఫైనల్ లబ్ధిదారు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి గతంలో ఛార్జ్షీట్లో కూడా దాఖలు చేసింది. మరి ఆయన్ని నమ్ముకుని వీళ్ళంతా కూడా లిక్కర్ స్కామ్లో భాగమైనందుకు వీళ్ళందరికీ కూడా జంబ మునిగే పరిస్థితి ఏర్పడింది. సో ఇంతమంది ఉన్నారు, మరి సాయిరెడ్డి ఏడి అని చెప్పేసి మీకు అనుమానం రావచ్చు.
ఎందుకంటే అసలు ఈ లిక్కర్ స్కామ్ జరగడానికి మూలం సాయిరెడ్డే. సాయిరెడ్డే వీళ్ళందరినీ కలిపాడు. సో సాయిరెడ్డికి మరి ఇన్ఫర్మేషన్ అంతా తెలుసు కదా, ఆయన్ని ఎప్పుడు పిలుస్తారు, ఆయన ఫోన్ ఎప్పుడు తీసుకుంటారు, ఆయన్ని ఎప్పుడు విచారణ చేస్తారని చెప్పేసి చాలామందికి అనుమానం కలగొచ్చు. మరి ఆయన్ని జైల్లో పెట్టరా అని చెప్పేసి కొన్ని అనుమానాలు ప్రజల నుంచి కూడా వస్తున్నాయి. మరి విచారణ అధికారులు ఎప్పుడు ఆయన్ని విచారిస్తారు, సిట్ అధికారులు ఎప్పుడు ఆయన్ని అదుపులోకి తీసుకుంటారు, ఆయన ఫోన్లు ఎప్పుడు తీసుకొని మొత్తం అంతా డేటా రాబడతారు అనే విషయాలు ఇంకా తెలియాల్సి ఉంది. దాని గురించి అయితే ఇప్పటివరకు సిట్ అధికారుల నుంచి లేకపోతే కోర్టుల నుంచి కానీ ఎటువంటి ఇన్ఫర్మేషన్ బయటకు రాలేదు. సో సాయిరెడ్డి వీళ్ళందరూ ఇలా ఉన్నారంటే వీళ్ళను మించిన, అంటే రాజే ఇలా ఉంటే మిగతా రాజ్యంలో మంత్రులు కావచ్చు లేకపోతే సామంతరాజులు కావచ్చు, వాళ్ళేమన్నా వేరే దారిలో ఉంటారా? వాళ్ళు కూడా ఇంతే ఉంటారు. అందుకనే ఇక్కడ మాజీ మంత్రి ఉన్నారు జోగి రమేష్, కృష్ణా జిల్లాలో ఆయన కూడా కల్తీ మద్యం చేసి తయారు చేసి ఈ లిక్కర్ షాపుల్లోనే ప్రభుత్వ లిక్కర్ షాపులకే సప్లై చేసి అమ్ముకున్న ఘటనని కూడా మనం చూస్తున్నాం. సాక్ష్యాధారాలతోటి మొన్న ఆయన వ్యవహారం కూడా బయటపడింది. ఆయన రెండు వేల ఇరవై రెండు నుంచే, అంటే మంత్రి అయిన దగ్గర నుంచే ఆయన కూడా కల్తీ మద్యం వ్యాపారం స్టార్ట్ చేసేశారు. తనకి పరిచయం ఉన్న కల్తీ మద్యం తయారు చేయటం తెలిసిన అద్దేపల్లి జనార్దన్ రావు, జగన్మోహన్ రావుల్ని పక్కన పెట్టుకొని వాళ్ళ ద్వారా ఈ కల్తీ మద్యాన్ని తయారు చేయించి ఆయన ప్రభుత్వ లిక్కర్ షాపులకి పంపించి అమ్మించారు అని అంటే అది ఏ స్థాయిలో అసలు స్కామ్ చేశారా అనేది అర్థమైపోతుంది. అంటే రాజులా ఉంటే సామంతరాజులు లేకపోతే మంత్రులు వేరేలాగా ఉండరు కదా, వాళ్ళు కూడా అలాగే ఉన్నారు. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో జరిగిన స్కాములు స్కీములు అన్నీ ఇన్ని కావు, ఇంతింత కాదయ్యా అని వర్ణించడానికి వీల్లేనంతగా స్కాములు స్కీములు జరిగాయి. సో దీన్ని బట్టి రాబోయే రోజుల్లో ఇంకెంతమంది బయటపడబోతున్నారు, ఈ డేటా బయటకు వస్తే అసలు డేటా డేటాలో ఏమేమి ఉంది, ఎవరి పేర్లు ఉన్నాయని చెప్పేసి తెలుసుకోవాలనే ఆతృత ఉత్సుకత నాలో అయితే ఉంది. మీలో ఉందా లేదా అని చెప్పండి. ఎవరు ఉండుంటారు అని చెప్పేసి మీ అభిప్రాయాన్ని కూడా కమెంట్ బాక్స్లో తెలియచేయండి. ఎవరెవరు ఇరుక్కోబోతున్నారు అనేది కూడా తెలియచేయండి కమెంట్ బాక్స్లో. Thank you.